నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకోన్ ఆస్ట్రాలజర్ కట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు వారి పరిస్థితి ఈ నవంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం జై జైశివనారాయణ సో కార్తీక మాసం నవంబర్ మాసం విశేషంగా మేషరాశి వారికి ఎలాంటి అదృష్టాన్ని తీసుకొస్తుంది తీసుకువస్తుంది ఉన్నారు దాని తాలూకా ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ఓవరాల్గా ఈ నెల వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా ఏదైతే ద్వాదశ ఉన్నటువంటి మేషరాశి ఏదైతే ఉందో మేషరాశి తొలి రాశి కాదు అలా కాదు చక్రం అనేది రాసులది రౌండ్గా ఉంటుంది వీళ్ళు స్క్వైర్గా చూపిస్తున్నారు రౌండ్ ఉంటుంది కాబట్టి గ్రహాలు రాసులు అన్నీ కూడా స్క్వైర్గా ఉండవు రౌండ్గానే ఉంటాయి కాకపోతే మేషరాశి అనేది మొదటి రాశి అంతే కాకపోతే మేషరాశి అనేది ఈ మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే కనుక పన్నెండో స్థానంలో ఉన్నటువంటి శని అలానే గురువు మారాడు గురువు కర్కట రాశికి వచ్చాడు నాలుగో స్థానంలో నుంచి నాలుగో స్థానంలో మూడో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చాడు కాబట్టి ఇవన్నీ మన గ్రహ నుంచి గ్రహ గ్రహాలు కనుక సానుకూలంగా ఉండేలా చూసుకున్నట్టయితే కనుక ఈ మేషరాశి వారికి ఒకటైతే గుర్తొస్తుంది ఏంటంటే ఇప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి విషయం ఇక నేను చేయలేను ఇక నేను నా వల్ల కాదులే అయిపోయింది ఇంక నా పని అయిపోయింది అనుకునేటువంటి విషయం ఏదైతే కోలిపోయాను ఇంకా నాకు జతగదు ఇంక నేను ఇంతకన్నా సాధించేది ఏం లేదు అనుకునేటువంటి కోల్బడిపోయేటువంటి తత్వము ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నవంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మళ్ళీ వారి చెంతకే చేరేలా కనిపిస్తున్నాయి అది మాత్రం మేషరాశి వారికి ఒక బూస్టింగ్ అనుకోవచ్చు బూస్ట్ తాగలేని వాళ్ళకి హార్లెక్స్ అని అనుకోవచ్చు ఎందుకంటే కనుక ఖచ్చితంగా వారు ఏదైతే కోల్పోయినారో అవన్నీ కూడా సానుకూల పడుతున్నాయి ఎందుకు అంటే గ్రహాల సానుకూలత కర్కాటకంలో వచ్చేసి గురువు ఉండటం సింహంలో కేతు ఉండడం అలానే ఇక్కడ మేషరాశిలో వచ్చేటప్పటికీ శుక్రుడు ఉండటం అలానే తులారాశిలో బుధుడు బుధుడితో పాటు కుజుడు బుధుడు ఉండడం అందులోను కుంభరాశిలో వచ్చేటికి రాహు ఉండడం ఇలాగా మీనరాశిలో శని భగవానుడు ఇవన్నీ కూడా వీరికి సానుకూలపరిచేటువంటి వాతావరణం ముఖ్యంగా బుధుని యొక్క అశుభ దృష్టి తీసేసి శుభ దృష్టిగా మలుచుకునే దానికి ఏర్పడింది శుక్రుడు కూడా కన్యలో ఉన్నాడు కాబట్టి వీరికి మంచి జరిగేదానికి ఉంటుంది కన్య నుంచి తులాకి వెళ్తున్నాడు తులాకి వెళ్ళిన తర్వాత వీరికి ఇంకా సానుకూలపడేటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఎక్కడి నుంచి అంటే స్త్రీ నుంచి ఆదాయ వనరుల పురుషుడి నుంచి ఆదాయ వనరులు అంటే వేరే రాశి వారికి వీరి నుంచి ఆదాయ వనరులు అనేది వస్తాయి అదేంటి మేమే కోల్పోయాం మేమేక్కడి నుంచి వస్తాం అంటారు అదే వీరికి కోల్పోయింది కూడా వస్తాయి అని ఇక్కడ నమ్మొచ్చు వీరికి అంటే వీరికి వస్తేనే కదా వీరికి ఇంకోళ్ళకి ఇచ్చేది కాబట్టి ఈ నవంబర్ మాసంలో వీరికి వస్తే వీరి నుంచి ఇంకోళ్ళకి కూడా ఆదాయ వనరులు సృష్టించబడతాయి కోల్పోయిన బంధాలు కూడా తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు అంటే మీరు అనుకున్న ఇప్పుడు ఆదాయం అంటే డబ్బులు అనుకుంటున్నారా బంధాలే బంధాలు అనేది ఏర్పడితే ఆటోమేటిక్గా డబ్బు సంపాదించుకోవచ్చు మనకి కోల్పోయింది అంటే ఆదాయమైన డబ్బులు కాదు బంధాలు బాంధవ్యాలు అనురాగాలు ఆప్యాయతలు ప్రేమలు గొప్ప విషయాలు ఇవి మన చుట్టూ మనుషులు ఉంటే ఆ ఫీలే వేరు కాబట్టి ఏదైతే కోల్పోయినటువంటి భార్య కావచ్చు భర్త కావచ్చు పిల్లలు కావచ్చు వద్దు అనుకుని కోర్టు వరకు వెళ్ళి విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వచ్చి నాకు మీరే కావాలంటారు ఎందుకంటే మేషరాశి వారు అంత ఫేస్ టు ఫేస్ గా అంత జన్యునాటిగా అంత నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తుల్లో ఒకరు కాకపోతే వీరికి కోపదాయతనం ముక్కుసుడితనం మొహమాటం ఉండదు కాబట్టి వీరిని ఎవరు అంత దగ్గరికి అది చేసుకోరు ఒకసారి మేషరాశి వాళ్ళు దగ్గర అయ్యారా ఇక దూరం అవరు ఒకవేళ అయ్యారా అంటే అది ఎదుటి వాళ్ళకి అదృష్టం లేనట్లెక్క కాబట్టి అలాంటి మేషరాశి వారి దగ్గరికి కోల్పోయామని కోల్పోకుండా ఎవరు కూడా ఉంటే గనక వీరికి ఈ మాస మధ్యస్థలలోనే వీరికి అన్ని కూడా దగ్గరయ్యే అవకాశం ఉంది కాబట్టి వీరు మళ్ళీ వచ్చినవి బిల్డప్ కొంది నాకు వద్దని చెప్పేసి అని మళ్ళీ తాళదనుకోకూడదు వచ్చారు కదా స్వీకరించి ఇంట్లో అంతే కాబట్టి అలాంటి అవకాశాలు వీరికి కనిపిస్తున్నాయి కాబట్టి దీంట్లో ఒకటి ఎఫ్ఐర్స్ లాంటివి పెట్టుకోకూడదు ఎఫ్ఐఎల్స్ లాంటివి ఉంటే ఇంట్లో పంపించకూడదు అలానే భార్య కావచ్చు పచ్చ కావచ్చు వీరి వర్గాలు ఎవరు సరే రిలేషన్ కాపాడుకోవాలంటే కనుక ఎఫ్ఐఎల్స్ లాంటివి పెట్టుకోకూడదు చెడు వేస్తున్న జోలు వెళ్ళకూడదు అలాంటి చేస్తే వీరికి అన్ని రకాల సానుకూలంగా పడుతుంది మరోటి వీరు దాంట్లో మరొకటి ఉంది అది ఏంటంటే వ్యాపారం పాలు పాల ఉత్పత్తులు ఫ్యాన్సీ కిరాణా లాంటి వ్యాపారాల్లో వీరికి నైపుణ్యం బాగా ఉంటుంది పై పై స్థాయికి వెళ్తారు అందులోనూ వస్త్రాల దుకాణం కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది పచారీ షాప్స్ కూడా వీరికి అద్భుతంగా ఉంది ఇలాంటి వాటిల్లో ఏదైనా ఇన్వెస్ట్ చేసినా ఇలాంటి వాటిని స్థాపించినా మొదలు పెట్టాలనుకున్నా ఈ మాసంలో పదిహేనో తారీఖు లోపు వీరు ప్రయత్నం చేయవచ్చు చేస్తే ఖచ్చితంగా దినదిన అభివృద్ధి అయ్యేదానికి ముందుగా లోన్లు రావడం కానీ ఇవన్నీ కూడా సానుకూల పడతాయి చేసిన తప్పులు ఈరోజు బాధపడుతూ బాధపడి ఇప్పుడు వచ్చేటువంటి వనరులని కాలుదన్నుకోవద్దు ఇది నేను ఇచ్చేటువంటి గొప్ప సలహా వీరకని చెప్పొచ్చు ఎందుకంటే ఒక సలహా వీరిని మార్చేస్తుంది ఒక ఐడియా కాదు సలహా మారుస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీరు ఆ రకమైనటువంటి సానుకూలంగా పడేటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది ఇకపోతే రాజకీయ రంగంలోకి వెళ్ళాలన్నా సినీ రంగాలకు వెళ్ళాలన్నా వేరే ఇంకే సమస్యలను నిర్వస్ట్ చేయాలన్నా కూడా ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది వీరికి ఏదైతే కోల్పోతున్నారో అవన్నీ కూడా చంతక చేరి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు కాదు నా సలహా ఒకటే వ్యసనాల జోలి వెళ్ళొద్దు చెడు వ్యసనాలకు వెళ్ళొద్దు ఎఫ్ఎల్స్ లాంటివి పెట్టుకోకూడదు అక్రమ సంబంధాలు లాంటివి జోడికి వెళ్ళకూడదు ఒక భార్య ఒక భర్త లాగా ఉండాలి ఒకటే మాట ఒకటే భానం లాగా ఉండాలి అప్పుడే వీరి జీవితంలో ఎదిగేదానికి అవకాశం ఉంటుంది ఇకపోతే జంతు వ్యాపారాలు కూడా వీరికి బాగుంటాయి మేకల్ని పొంచేదానికి పందులను మేపేదానికి కోళ్ళని పెంచేదానికి పావురాలను పోషించుకునేదానికి ఇలాంటి వ్యాపారాలు కూడా వీరికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి అక్వేరం లాంటి షాప్స్ కూడా వీరికి అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇంకా వెజిటేబుల్ లాంటి వ్యాపారాలు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తున్నాయి కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు వదిలేసి ఇలాంటి వాటి వ్యాపారాలు చేసుకొని అభివృద్ధి ఉన్నాను అందులోనూ ముఖ్యంగా జాబులు వెసులుబాటు కావాలంటే కూడా వీరికి ఈ మాసం చాలా బానే ఉంది కానీ పంతొమ్మిది తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి ఈలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గొడవలోతి గురుగారు ఇప్పుడు గృహస్థితి బట్టి వీళ్ళకి ఈ రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మీరు చెప్పడం జరిగింది సో ఎంత చెప్పినా కూడా చాలా మంది కొంతమంది అంటూ ఉంటారు గురుగారు మీరు బాగుందని చెప్తున్నారు అయినా కూడా మా జీవితం లేదు మా జీవితంలో ఇలా జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఉంటారు సో అలా జరగకపోవడానికి ప్రధాన కారణాలు ఏవై ఉండొచ్చు ఖచ్చితంగా ఇప్పుడు ఈ జాతకంలో ఏమవుతుందంటే జాతకం అనేది వేరు జాతకానికి ఈ రోజు కలియుగలు చూసేదానికి పనికి రాదు త్రిత్రాయోగం దృపయోగంలో జాతకం చూసామంటే జాతక ప్రకారంగా పరీక్షలు ఉంటాయి కానీ ఇక్కడ ఏం చేస్తా అంటే మానవులు దేవుళ్ళు కాబట్టి వీరికి ఈ రోజున ప్రతిదీ కూడా ఈజీగా కావాలి ప్రతిదీ కూడా కష్టపడకుండా కావాలి ఈజీ మనీ కావాలి కష్టపడకుండా ఏది కానీ అన్ని దగ్గర రావాలి వీరికి అలానే ఎఫ్ఐర్స్ పెట్టుకోవడం భార్య భద్రం నుంచి దూరం చేయడం కానివ్వండి ఈ యొక్క చాతబళ్ళు ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వశీకరణ బాగలముఖి భానుమతి ఇలాంటి యక్షిణీ విద్యలు చాలా ఉన్నాయి ధూపావతి దూపావతి స్పిరిట్స్ ఇలాంటి చాలా రకాలైనటువంటి చెడు క్రియలు ఉన్నాయి ఇలాంటి చెడు క్రియల్లో ఎవరైనా ఏదైనా చేయించవచ్చు జాతకంలో అవన్నీ ఉండవండి జాతకం నక్షత్రాలు ఉంటాయి గ్రహాలు ఉంటాయి వాడికి పరిష్కార మార్గం చూసుకుంటే యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటేనో లేకపోతే ఎక్కడైనా దానాలు చేసుకుంటానో పరిహారం పోతుంది తర్వాత బాగుపడతా చెప్తారు అలాంటి కాదండి మనకి ఏదైనా అనేజీ ఉంది కట్టుదిట్టంగా ఉంది మనకి ఏ పని అవ్వట్లేదు మనకి ఏం చేయాలో అర్థం కాదు కనీసం తినాలన్నా కూడా తిండి ఎక్కట్లేదు ఆకలి అవ్వట్లేదు మైండ్ బాగలేదు ఏ పని చేద్దాం ముందుకు అట్లా అందరూ దూరమైతున్నారు ఇలాంటివి ఉంటే అది జాతకాల్లో ఉండవు ఖచ్చితంగా మన మీద మనం అనుకునేటువంటి వారు మన దగ్గర వారే మన గురించి తెలిసిన వారే మన మీద నేను చెప్పినటువంటి క్రియలు ఏదో చేయించవచ్చు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ఈ రోజును పట్టేసి నాకేదో గురువుగారు చెప్పారు జాతకం బాగుంది అన్నాడు రేపటి రోజు బాగుందంటే అది ఆశ అంతే కోరిక అది కాదు మనకి జాతకం బాగుందనేది మన టైం బాగాలేదు ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం చెప్పింది దేనికి పనికిరావు కాబట్టి మనకేదో జరుగుతుంది దాన్ని గమనించుకోవాలి మనలో ఉన్న సింటమ్స్ ఏదో నడుస్తుంది కష్టపడి తత్వం ఉండి నువ్వు ఎందుకు బాగుపడలేవు అంటే నీకు ఏదో జరిగిందని అర్థం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి మంచివాడంటూ ఎవరు లేరు కాబట్టి మనకేం జరుగుతుందని గమనించుకొని ముందుకు అడుగు వేయాలి కాబట్టి మన జాతకాలు పక్కన పెట్టేయండి అవి వాటి పని అది చేసుకుంటే మనకేం జరిగిందో గమనించుకొని ముందుకు వెళ్తే కనుక మనకి నా దగ్గర రానవసరాలు సమీపంలో గురువు ఒరిజినల్ ఉంటే చూపించుకోండి ఇక లేదు గురువు గారు మరి ఎంత చెప్పారు మనకు గుర్తు చేశారు మాకు మరి మీకే సమర్పి సందర్శిస్తామంటే కనుక ఖచ్చితంగా సద్దుపా అందుబాటులో ఉంటాము మనకి సంప్రదించవచ్చు అలానే మన దగ్గర అవన్నీ పోయేదానికి వస్తువులు కూడా సమీపంలో మనకి చేస్తాం కాబట్టి మన వద్ద చెంతనే వారికి చెంతకే చేర్చడానికి దానికి ఉంటారు వారికి ఏ సమస్య వచ్చినా కూడా సంప్రదించవచ్చు అలానే ఇలాంటి ఇప్పినజాలు బ్లాక్ మ్యాజిక్ వసిక లాంటికి దూరంగా ఉండాలి ఎవరికి చేయించకండి అలాగే ఏదైనా మీద చేయించి పెడితే కనుక నేను చెప్పినట్టు సిమ్టమ్స్ మీకు ఉంటాయి అవి జాతకాల్లో ఉండవు జాతకాలకు సంబంధించింది కాదు ఒక కామెంట్ పెట్టేస్తారు గురువుగారు మీరు చెప్పింది నా జాతకంలో లేదు అసలు జాతకం చూపించుకున్నాడు కాబట్టి అవన్నీ కూడా మీరు గమనించుకోవాలి ఏదైనా వస్తువు మీకోసం ఇస్తే వ్యాపారం చేస్తున్నారా ఈ కామెంట్స్ కొంచెం మానుకొని ఖచ్చితంగా చేసేదానికైతే అయితే మీకోసం చేస్తున్నాను నేను నా కోసం నేను చేయట్లేదు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మన వద్దకు వచ్చినా ఎక్కడైనా చూపించుకున్నా కూడా మీకు ముందు బాగుపడే లక్షణాలు ఉంటే ఇలాంటివి ఉండదు ఆ బాగుపడే లక్షణానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అలా ముందుకు వెళ్ళాలి ఇలాంటి చెడు ప్రయోగాలు ఉన్నాయి గమనించుకోవాలి గమనించుకుని అవి తీసేసుకున్నట్టే జాతక ప్రకారంగా ముందుకు వెళ్తాం చెడు ఉంది మంచి ఉంది మంచి రూట్ వెళ్ళండి బాగుపడండి అలానే ఏమవుతుందంటే దీని ద్వారా మనకి ఇక్కడంటే భార్య మీద ఇంకొకటి వ్యసన పట్టము భర్త మీద ఇంకోళ్ళు ఎవరో వీరి బాధ్యత బరువు డబ్బు అంత బాగుంది చెప్పేసి అని పెళ్ళి అయినా కూడా ఎఫైర్స్ పెట్టుకుంటారు ఈ ఎఫైర్స్ వల్ల కంఫర్టబిలిటీ కలవటం అట్రాక్షన్ ఉంటుందేమో కంఫర్టబిలిటీ ఉంటుంది దానివల్ల నాశనం జీవితాలు భర్తను మార్చుకోవాలి బాధ్యని మార్చుకుంటే వారు ఎదుటి వాళ్ళు ఎవరో ఇప్పటిన బ్లాక్ మైల్ చేసి మార్చేస్తారు ఇలాంటి జీవితాలు చాలా వరకు కోల్పోతూ ఉన్నారు ఈ రోజున క్రైమ్ పెరిగిపోతా ఉంది ఈ రోజున అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు ఈ రోజున పిల్లల్ని పట్టించుకోకుండా భర్తను పట్టుకోండి బాధ్యని పట్టుకోకుండా ఇటువంటి వెళ్ళిపోటుకోలు కొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు ఇవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి ప్రపంచంలో ఇవన్నీ కూడా గమనించుకోవాల్సి వచ్చినటువంటి సందర్భం ఈరోజు మనకు వచ్చింది కాబట్టి రాసులు జాతకాలు నక్షత్రాలు గ్రహాలు స్థితిగతులు దశాంత దశలు ఎక్కడికి పోవు ఇవన్నీ మనకు ఉంటాయి కానీ మనకి ఏదో జరుగుతుంది జరిగేదాన్ని మాత్రం మనం గమనించుకోవాలి హాస్పిటల్కి వెళ్తే రాదు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే తెలియట్లేదు ఎఫ్ఐఆర్స్ ఆర్థికం లేదు జాబు లేదు బిజినెస్ లేదు ఏమైపోతున్నారు వీళ్ళంతా ఏం జరుగుతుంది ఎక్కడంతా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మీకేదో జరుగుతుంది ఆ జరిగేది ఏముందో గురువు దగ్గర మాత్రమే మీకు తెలుస్తుంది కాబట్టి గురువుని సంప్రదించండి మీకున్నటువంటి సమస్యకి పరిష్కార మార్గాన్ని వెతికితేనే మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఆ గోల్కి రీచ్ అవ్వగలుగుతారు కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాల్సిందే ప్రతి ఒక్కరు కూడా ప్రమోషన్లు రావట్లేదు అనుకున్న వాళ్ళకు కూడా కష్టం పొందొందో తారీఖు పంతొమ్మిది తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తాయి ఇకపోతే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు స్త్రీల ఒక తిని చూసినట్టు కనుక రెండు ముఖ్యంగా చెప్పాలి అబ్బాయి వీళ్ళకి ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో కొలీగ్స్ ఉన్నారు ప్రాణంగా చూసుకుంటూ ఒక బాక్స్ తీసుకెళ్లి బాక్స్లో తినమ్మ పెడతా తినమ్మ పెడతా అని చెప్పేసి అని వీరు తింటూ వారికి నోటుతో చేతులు తినిపిస్తారే అలాంటి ఒకటే కంచం ఒకటే మంచం చెప్పుకునేటువంటి ఫ్రెండ్స్ ఉంటారు ఇలాంటి వాళ్ళ వల్ల ఖచ్చితంగా ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది మిమ్మల్ని తీసుకెళ్లి ఎక్కడో ఇరికించబోతున్నారు జాగ్రత్తగా ఉండాలి స్త్రీలు ఇందులో ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఎవరికి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చినటువంటి స్త్రీలకి సెవెంటీ పర్సెంట్ రావాలని నా నినాదంతో ఉందో వీరందరికీ కూడా మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఉండమ్మా బొట్టు పెడతా ఉండమ్మా నోట్లో ముద్ద పెడతా అని కాకుండా దూరంగా పెట్టాలి లేకపోతే ఖచ్చితంగా వీరి దగ్గర దీని వీరికే కట్టేసి వెళ్ళిపోతారనమాట కాబట్టి స్త్రీలు ఉన్నారా పురుషులు ఉన్నారా అని చూడకండి వారు ఎవరైనా ఎంత ఫ్రెండ్స్ అయినా ఎంత కొలిక్స్ అయినా ఎంత సేవ్లాస్ట్ అయినా మీకు ఖచ్చితంగా గోయి చేస్తున్నారు మేషరాశి వారికి కాబట్టి మేషరాశి వారు ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి ఇది మాత్రం ఖచ్చితంగా మేషరాశి స్త్రీలు గుర్తుపెట్టుకోవాలి లేదా దెబ్బడిపోతారు ఎక్కడ దగ్గర వస్తుంది చివరికి ఏడ్చుకుంటే వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడే దూరం చేసేసేయాలి పూర్తిగా హాయ్ అంటే హాయ్ బై అంటే బై అంతే ఉండాలి ఇది వారికి చెప్పేటువంటి సలహా రెండోది వీరు అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలి అన్ని రకాలుగా బాగుండాలి మాకు కూడా వెసులుబాటు కావాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే పుట్టిన తర్వాత ఒక్కసారి పెళ్లి చేసుకునేవారైతే కనుక వారికి ఎంత వయసు వచ్చినా సరే మొదటిగా చేసుకునే పెళ్లికి మాత్రమే నేను చెప్తా అలా వారికి గ్రహాలు కొంచెం సానుకూలంగా కనిపిస్తున్నాయి ఎందుకంటే శుక్రుడు మారాడు ముందు శుక్రుడు మారటం గురువు మారటం వీళ్ళకి కొంచెం గ్రహబలం కొంచెం కొంచెం బాగుందనిపిస్తుంది అలాగా భర్త ఏదైనా ఎఫ్ఎస్ పెట్టుకొని భర్త ఇబ్బంది పెట్టేసి రాచి రంపాన పెట్టి ఈ బయటికి వెళ్ళిపోయేసి విడాకుల దాకా వెళ్ళినటువంటి భర్త ఎవరో ఉంటే వాడు మళ్ళీ పశ్చాత్తపడి మన కాళ్ళ వద్దకే వచ్చేలా ఉన్నాడు తస్మ జాగ్రత్త స్త్రీలు వాళ్ళని దగ్గర చేర్చుకోకండిగా వారు వెళ్ళిపోయినారు కాబట్టి పంపించేయాలి మళ్ళీ కన్నీళ్ళు పెట్టుకుని మన దగ్గర చేర్చుకున్నావా ఖచ్చితంగా ఇబ్బంది పడతారు కాబట్టి పోయినోని పంపించేసేయండి దగ్గర చేర్చుకోదు ఇది నేను ఇచ్చేటువంటి స్త్రీల సలహా మరొకటి ఇవన్నీ కూడా రాకుండా దినదిన అభివృద్ధి అయ్యేలాగా మీ వైపు ఎవరి కన్ను పడకుండా మీరంటూ ఒక అమ్మవారిలా బతకాలనుకుంటే కనుక ఖచ్చితంగా రెమెడీ ఉంటుంది ఇది స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి రెమెడీ ఏమిటంటే తెల్ల ఆవాలు నల్ల నువ్వులు దాంతో పాటు ఎండి మిరపకాయలు ఈ మూడు కూడా ఏడు ఎండి మిరపకాయలు తొడాలు తీయకూడదు అవ్వక చిటుకుడు ఇవ్వ చిటుకుడు ఏడు ఎన్ని మిరపకాయలు తీసుకొని వారికి వారే తల చుట్టూ వైజ్ గా దిష్టి తీసేసుకొని అవన్నీ కూడా ఆ ఇంట్లో పెంకు ఉంటుంది ఇనప పెంక లేకపోతేనూ మూకుడోలా ఉంటాయి నూనె గిట్లను ఏమేయకుండా పొయ్యి మేము పెట్టేసి స్టవ్ ముట్టించి పొయ్యి మేము పెట్టేసి ఆ హీట్ మీద దిష్టి తీసుకుని దాని మేము కాల్చాలి దాని మీద కాల్చినట్టయితే కనుక అన్ని రకాల దిష్టి సరే కాదు మన మీద చెడు కన్ను కూడా వెళ్ళిపోతుంది కాబట్టి ఆ మీద ప్రయత్నం చేసుకొని అవన్నీ కూడా తీసి పడేయాలి కాల్చిన తర్వాత పొదగొని చెట్లు వేసేస్తే సరిపోతుంది మరొకటి ఏంటంటే కనుక ఈ స్త్రీలు సుఖంగా ఉండేందుకు ప్రతిరోజు కూడా ఏదో ఒక రకమైనటువంటి అమ్మవారి స్వరూపంగా ఉన్నటువంటి నామం ఏదైనా సరే తలుచుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉన్నట్టయితే కనుక వీరి జోలు ఏమీ రాదు దినదిన అవ్వచ్చు ఏది స్త్రీలు అలానే లోక కళ్యాణార్థం కోసం చెప్పు స్త్రీ అనే ఒక వ్యక్తి ప్రశాంతంగా ఉంటే లోకం ప్రశాంతంగా ఉంటుంది వీరికి ఆవేశం వస్తే లోకంలో భూకంపం వచ్చినట్టు కాబట్టి ఎవరు కూడా చెప్తుంది ఏంటంటే స్త్రీలను ప్రశాంతంగా ఉంచండి స్త్రీలను ప్రశాంతంగా ఉంచితే కూడా జీవన శైలి జీవన ఆధారం కొనసాగుతుంది ఇది అన్ని రాశులకి పలికొస్తుంది అయితే ఇక మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా కలిసి వచ్చేటువంటిది ఏంటంటే కనుక రాజకీయ రంగం సినీ రంగం ఈ రెండు కూడా ఇద్దరికి కలిసి వస్తాయి ఇక కొత్త ఏదైనా బోటిక్ లాంటి వ్యాపారాలు రియల్ ఎస్టేట్ లాంటి వాటిలో కూడా కొంతమేర బాగుంటుందని చెప్పచ్చు కానీ వీరి దగ్గర ఉన్నటువంటి డబ్బులకి పెట్టుకోవాలి తప్పితే బయట ఎక్కడ అప్పు తీసుకొచ్చి మాత్రం వ్యాపారం చేయకూడదు పార్ట్నర్షిప్ వ్యాపారం అసలుకే చేయకూడదు ఎఫ్ఐఆర్ లాంటివి పెట్టుకోకూడదు అక్రమ సంబంధాలన్నీ పెట్టుకుంటే ఖచ్చితంగా డబ్బు తినడానికి అవకాశం ఉంది ఇక నిరుద్యోగులకి అయితే మాత్రం ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది కానీ పన్నెండో తారీఖు తర్వాత పంతొమ్మిదో తారీఖు తర్వాత పన్ను తారీఖు లోపు లేదా పంతొమ్మిది తారీఖు తర్వాత ప్రయత్నించవచ్చు డబ్బు ఆదాయ వనరులు సృష్టించబడతాయి వీరికి ఎక్కడైనా అప్పు ఇచ్చి ఉంటే కనుక అడక్కండి ఈ మాసంలో వస్తే తీసుకోండి ఈ మాసంలో డబ్బులు అడగక్కడ ఎప్పుడో చేసినటువంటి పాపకార్యాలకి ఎప్పుడు చేసిన పాపకార్యాలు నిర్వర్తించే వాళ్ళకి సపోర్టింగ్ చేసినటువంటి పర్సన్స్ ఎవరైనా మేషరాజులో ఉంటే ఈ రోజు బాధపడుతూ ఉంటారు కానీ బాధపడకండి అది అయిపోయింది పోయింది మళ్ళీ రాదు కొత్త జీవితం కొత్త లైఫ్ని ఎదుర్కొనే దానికి ముందుకు వెళ్ళాలి కాబట్టి కొత్తగా కొనసాగించాలి కొత్తగా ఏదైనా హాస్పిటల్ పెట్టాలన్నా హాస్పిటల్లో రంగాలు పెట్టాలన్నా ఏదైనా నర్సులు కావచ్చు డైగ్నోస్టిక్స్ కావచ్చు మెడికల్ షాప్స్ కావచ్చు ఇవన్నీ కూడా నవంబర్ మాసంలో బాగా అనుకూలంగా ఉన్నాయి మేషరాజు గారు కాబట్టి ఏ చిన్న అవకాశం కూడా వదిలిపెట్టుకోకుండా కొనసాగితే గనక ఖచ్చితంగా దినదిన అభివృద్ధిలో ఉంటుంది ఈ సంవత్సరంలో కలిసి వచ్చి రానటువంటి సంవత్సరంలో అన్నింటిలో ఉన్న మేధావులుగాను డబ్బు సంపాదించుకునేటువంటి వనరులు గాను జమీందారు లాగా బ్రతకాలంటే ఈ నవంబర్ మాసంలో తొలి అడిగి అనేది వేస్తే చాలా బాగుంటుంది ఇక చివరిగా గురుగారు దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా దూర ప్రయాణం చేసుకోవచ్చు తప్పేం లేదు ఎందుకంటే గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయి కాకపోతే వీరిలో దూర ప్రయాణం చేసేప్పుడు బద్దకం ఉంటుంది ఎందుకంటే పన్నెండో స్థానంలో శని ఉన్నాడు దూర ప్రయాణం చేసేప్పుడు ఆ వెళ్దాంలే అంటే నత్తా ఉంటుంది కదా నత్తది మీకు తెలుసా నత్తను ఇంకోటి ఉంటుంది అది పక్కన రెండు కలిసి వెళ్తూ ఉంటాయి అనమాట పందిం పెట్టుకుని పోటా పోటీగా ఉంటే నత్త ఆగిపోతుంది తర్వాత తాబేలు తావేలు ఆగిపోతూ ఉంటుంది నత్త వెళ్తూ ఉంటుంది అనమాట ఇది సమ్ స్టోరీ ఉంది అయితే ఇలాగ వీళ్ళకి నత్త నడక నడిచేటువంటి ప్రయాణాలు ఉంటాయి కాబట్టి వీరు ఓన్ గా డిజైన్ చేసుకునేటువంటి ప్రయాణాలు కాకుండా ఏదైనా బస్సులోనో ట్రైన్లోనో ఈరోజు హెవీ ఫాస్ట్ వెళ్ళే చాలా ఉన్నాయి వాహనాలు వాటిలో వెళ్తే సరిపోతుంది ఓన్ గా డ్రైవింగ్ చేసుకుని వెళ్తే కనుక కొంత అనేజీ ఆరోగ్య సమస్య వచ్చేలాగైతే అయితే కనపడుతుంది యాక్సిడెంట్ అట్లాంటివి ఏం లేవు కానీ ఆరోగ్య సమస్య ఎక్కువగా అనేజీ పోతాడు అనమాట కొంచెం దూరం నడవని ఆవేశపట్టము కొంచెం దూరం నడగానే పెట్టడం గ్యాస్ట్రిక్ ట్రబులు ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట ఆరోగ్య సమస్యలు కాబట్టి ప్రయాణాలు చేస్తే అనేజీ ఉంటుంది మోసం ప్రాబ్లం ఉంటుంది వాంతింగ్ ట్రబుల్స్ ఉంటుంది ఆ దానికని చెప్పి ఏదో వైరస్ అనుకుంటారు కాదు కాదు అది మామూలుగానే వీరికి జాతక ప్రకారంగా కూడా కనపడుతుంది కొన్ని కొన్ని రాసుల్లో ఉన్నవే అందులోనూ మేషరాశి వారికి అయితే కనపడుతుంది రెండు మూడు అయితే తప్పదు అది అది ఏడెనిమిది తారీఖు నుంచి పది పన్నెండు తారీఖు వరకు అయితే కనిపిస్తుంది అది ఎక్కడో ఏదో ఉద్యోగం ఉందని ఎక్కడో ఏదో వ్యాపారం పెడదామని కాస్త ప్రలోభాలకు గురిచేసి మోసాలకి పాల్పడే అవకాశాలు అని కనిపిస్తున్నాయి వేరే వాళ్ళు వీళ్ళు అట్రాక్ట్ చేసేదానికి ఖచ్చితంగా ఉంది ఇప్పుడు మేషరాశి వారు కాబట్టి ఆటోమేటిక్ వీళ్ళ ఎంతైతే కోపం ఉంటుందో అంత మంచి వారు వీరు వీరి కోపం ఎక్కువే మంచితనం ఎక్కువే వీరి కోపాన్ని జనం చూస్తారు మంచితనం అనేది చాలా తక్కువ మంది చూస్తారు కానీ వీరు ఎదుటి వాళ్ళని ఈజీగా నమ్మేస్తారు వీళ్ళని ఈజీగా నమ్మచ్చు వీళ్ళనిజీగా మోసం చేయొచ్చు ఎవరైనా సరే కాబట్టి వీరు అంత ఇదిగా ఉంటారు కాబట్టి అందరు మంచి మన అనుకుంటారు మనలానే ఉంటారు అందరూ అనుకుని మోసపోతారు తప్పితే ఎవరిని నమ్మకూడదు ఏజెంట్లని బ్రోకర్లని ఆ కన్సల్టెన్సీ వాళ్ళని నమ్మి డబ్బులు పెట్టేసి ఇబ్బంది పడకూడదు అప్పులు తీసుకురాకూడదు అప్పు ఇవ్వకూడదు వీరిలో వీరు చేతినించిస్తే ఎదుటి వాళ్ళందరూ బాగుపడతారు కానీ వీరు మాత్రం అడుగడ్డిపోతూ ఉంటారు కాబట్టి ఎవరికి డబ్బులు ఇక్కండి ఇచ్చారా అంటే వదిలేయండి బోనీగా పది రూపాయలు ఇచ్చారు వదిలేయాలి ఎక్కువగా డబ్బులు అలా ఇస్తే కనుక మేషరాశి వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి వీరికి నరదిష్టి నరఘోష శత్రుభత్రుపీపీఠే కాకుండా పితృదోష కూడా కనిపిస్తామని కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఉంటేనే వీరికి పని అనేది అవుతుంది ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు దైవారాధన వీళ్ళకి బాగా స్ఫోర్ అవుతాయి ఖచ్చితంగా వీరికి ఏంటంటే మేషరాశి వారికి ముఖ్యంగా చెప్పాల్సింది అంటే దేవుని యొక్క ఆరాధన కావాలి కానీ దాంతోపాటు పాటు గురుగారు మరి ఇంత చెప్పారు కదా మరి మన ప్రేక్షకుల అందరికీ తెలుసు మన దగ్గర వస్తువులు వాడిన వాడికి ఎలా ఉంటుంది వస్తువులు వాన వాళ్ళకి ఎలా ఉంటుంది మనతో మాట్లాడడానికి ఎలా ఉంటుంది అసలు ఏంటి పరిస్థితి మన దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి సమస్యలు తీర్నలేదు మీరే చూస్తూ ఉన్నారు అందిన దాంతో పాటు మన దగ్గర కొన్ని రకాల వస్తువులు మంత్రోక్షణం చేసి సరస్వతి ధరలో వారి వద్దకి చంతక చేర్చేటువంటి వస్తువులు చాలా ఉన్నాయి దాంట్లో కొన్ని అయితే మనం ఈ రోజు మాట్లాడుకున్న దానికైతే గనక వారికి ఈ యొక్క కాటుగా మనకన్నా గొప్పగా తెలుసు మన ప్రేక్షకులకి ఆడవళి కాటుక ఎలా పనిచేస్తుంది అనేది ఈ ఆరావళి కాటుగా ధరించుకోవడం వల్ల పిల్లల్లోను పెద్ద పిల్లలను ఎదుగుదల నరదీసి నరగోషపోతుంది ఆర్థిక వనరులు ఏర్పడతాయి ఏదైనా చిన్న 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 నెగిటివ్స్ ఉన్నా కూడా వెళ్ళిపోయింది అనుకుంటుంది మగవారి తలకి కాలికి రాసుకోవాలి ఆడవారి పిల్లలు అయితే కంటికి రాసుకోవచ్చు ఈ కాటుక దాంతో పాటు అత్తరు దెయ్యాలి పోతారే కాదు ఆర్థిక వనరులను సృష్టించది మన ఎవరు తన వాళ్ళు ఎవరు అనేది మనకి నైపుణ్యం తీసుకొస్తుంది కా ఈ యొక్క సెంటు అత్తరు ఇది రాసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా దాంతోపాటు రోజ్ వాటర్ ఈ యొక్క రోజు వాటర్ ఇది ఈ రోజు వాటర్ ని మనం ప్రతిరోజు అప్లై చేసుకుంటే ఫేస్ వాష్ చేసుకుంటే కనుక మనకు మంచి గ్లో వస్తుంది ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతాం మన ఫేస్ లో నెగిటివిటీస్ ఉంటే కూడా అవన్నీ అవలక్షణాలు అన్ని వెళ్ళిపోతాయి దాంతో కూడా ఫుడ్ వేసుకుంటే మన స్టమక్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వెళ్ళిపోతుంది ఇవన్నీ మంత్రోత్సాన్ని చేసింది చాలా పవర్ఫుల్ తో ఉంటాయి అనమాట దీంతోపాటు సెంటు కాదు ఇది ఇది సోప్ ఈ యొక్క సోపు ప్రతిరోజు అప్లై చేసుకుంటే మన భర్తని కూడా దూరం చేస్తున్నారు భార్య ఎవరో దూరం చేస్తున్నారు అనుకున్న అందరికీ ఈ సోప్ అప్లై చేయించండి ఖచ్చితంగా మీ వైపు వస్తే ప్రేమానరాగాలు పెరిగిపోతాయి ఇంట్లో నుంచి కూడా బయటికి వెళ్ళరు అప్పుడు అలాంటిది ఉంటుంది కాబట్టి ఎవరి మీద కన్నేస్తున్నది అంటే కనుక వాళ్ళందరూ పటాపంచేదానికి మరుగుమందు పెట్టారు తల మీద అంటే పోతుంది ఈ యొక్క సోప్ వాడితే తర్వాత ఇది హెయిర్ ఆయిల్ ఎవరు మరుగు ముందు రాశారు ఈ మరుగు పెట్టేశారు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇది హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ వాడటం వల్ల వాడించడం వల్ల మనమే జరిగినటువంటి నెగటివిటీ అష్టదిబ్బం ఇవన్నీ కూడా వెళ్ళిపోయేదాన్ని పనిచేస్తుంది ఇకపోతే ఇది షాంపూ ఈ షాంపూ యూస్ చేయడం వలన మనకి హెయిర్ ఫాల్ అవ్వదు హెయిర్ వస్తుందని కాదు మనకి ఏదైనా నెగిటివిటీ ఉంటే ఆ నెగిటివిటీ పోయేదానికి మనకి మైగ్రేన్ వన్ సైడ్ హెడేక్స్ అసలు తెలియట్లేదు నా బ్రెయిన్ నా మైండ్ చేయట్లేదు కాళ్ళు ముందుకు వెళ్ళట్లేదు అసలు ఏం జాతో అర్థం కావద్దు అసలు పని అయిపోయింది ఒక పని వాటి అందరు రారు షాంపూ వాడుకోవాలి అందరి దగ్గర అవుతారు దాంతోపాటు మరి వాళ్ళందరూ పాజిటివ్ అయిన తర్వాత మరి వాళ్ళు ఏ రంగంలో అయినా ముందుకు రావాలి కదా వాడికి వారి సమస్యను బట్టి ఉంగరం ఉంటుంది ఏ ఉంగరంలో స్టోన్ మారుతుంది వాళ్ళ సమస్యను బట్టి వారి ఏజ్ని బట్టి వారి పరిష్కారం బట్టి ఉంటుంది దీంతో పాటు దీని లోప యంత్రాలు ఉంటాయి మూడు ఈ యంత్రాలు కారు మనకి మంచిగా జరగడానికి చెడు జరిగింది పోయేదానికి మనం ఎదిగేదానికి పనిచేస్తుంది ఎవరైనా చెడు చేపిస్తారు మన దాకా రాధిక ఇది కట్టుదిట్టంగా ఉంటుంది అష్టదిబంధంగా ఉంటుంది అనమాట ఇది మనకి పవర్ ఉంటుంది ఈ యొక్క ఉంగరం దీంతో పాటు ఇక ఆల్రెడీ ఇఫ్న జరిగిపోయింది చాలా జరిగిపోయింది నాకు కట్ట కట్టుదిట్ట కట్లు వేసేస్తారు వారందరికీ కూడా అష్టదిబ్బంది ములిపిది ఈ యొక్క వాటర్లో వేసుకుని కాచుకుని ఆ వాటర్ని ప్రతిరోజు స్నానం చేస్తారు నీటిలో కనుక పేసుకొని కనుక స్నానాలు చేస్తే మన ఏదో జరిగినటువంటి చెడు క్రియలన్నీ కూడా పటాపంచలేకపోతే గ్రహాల సానుకూలత కూడా బాగుంటుంది ఇంటికి ఇదొక మాయా ఇది ఒక ఇది ఇంటికి వచ్చేసి అష్టదిబ్బంది ముడుపు ఈ అష్టదిబ్బందులు ముడుపు వచ్చేసి మనకి సింహద్వారాన్ని కట్టుకోవాలి లోపల విలువైపుని కట్టుకోవచ్చు ఇది కట్టుకునేది మన ఇంటికి ఏదైనా చాలబడి చేయించిన మన వంటి పడన వాళ్ళు మన ఇష్టం మన శత్రుత్వాలు కూడా మనకి చెడు రేగాలు జరిగినా కూడా అదంతా కూడా వెళ్ళిపోతుంది దీంతో పాటు మాయాజల్ ఈ యొక్క అనేది వ్యాపార సంస్థలో పెట్టుకునే దాన్ని పనిచేస్తుంది మాయాజల్ ఇది వ్యాపార సంస్థలు పెట్టుకుని వ్యాపారానికి నరదిష్టి నరగోష అన్నితో కూడా ఈ యొక్క మాయాజల్ ధరిస్తే ఇక వీటితో పాటు మాలలు ఇది వైజయంతి మాల ఇది వైజయంతి మాల ప్రేమానురాగం మాప్యాత అన్నీ కూడా వస్తాయి అన్నమాట ఈ వైజయంతి మాలేసుకుంటే భార్య భర్త దూరమైన పిల్లల దూరమైన కూడా మన మీద ప్రేమ అనురాగాలు వచ్చేందుకు వైజయంతి మాల వజు సీట్ ఇది ఇది ధరించుకోవచ్చు దీంతోపాటు ఇది కియామాల ఇది కియామాల దయ్యాలు భూతాలు దగ్గరి దాన్ని కూడా నరదర్శి నాగం దగ్గర రాకుండా పిల్లలు పెద్దలు ఆరువారు పురుషులు అందరూ ధరించుకోవచ్చు ఆదాయ వనలు కూడా సృష్టించి పడతాయి దీంతో పాటు తులసి మాల ఈ తులసి మాల ధరించుకోవడానికి ఆర్థికంగా ముందుకు వెళ్తాము అలానే ఆధ్యాత్మికంగా కూడా ముందుకు వెళ్తాము ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది అందరూ మనం మంచిగా దగ్గరికి వెళ్ళేదాకా ఉంటుంది మనం అంటే గొప్ప విషయాన్ని తెలుసుకునే దానికి ఉంటుంది ఒక తులసి మాల ఇకపోతే స్పటిక ఈ స్ఫటికమలు ధరించుకోవడం వల్ల ఈ స్ట్రెస్ ఫీలు అవ్వటము ఎక్కువగా ఆలోచించడం లాంటివి తగ్గుతాయి మనకి ఆరోగ్య సమస్యలు తగ్గిపోతే ఫ్లేస్ గ్లో వస్తుంది వ్యాపారంలో ముందుకు దానికి బాగుంటుంది ఇది కోపం తగ్గుతుంది అన్నీ బాగుంటాయి ఇంకా ఈ వస్తువులే కాదు మన దగ్గర మనం వద్ద ఇంకా చాలా రకాలైన వస్తువులు మంత్రోత్సాహం చేసి ఉన్నాయి సిద్ధంగా ఉన్నాయి అలానే ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఎట్లాంటి వస్తువు కావాలి ఏ సమస్య వారికి సమస్యను బట్టి పరిష్కారం మార్గాలు దొరుకుతాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసుకోవచ్చు ఇంకా ఇవే కాకుండా గురుగారు మాకు ఏం అర్థం కావట్లేదు అయినా ఏం చేయాలి తెలియట్లేదు మాకు ఇలా అవుతుంది పరిస్థితి అనుకుంటే ఒక ఈ వస్తువులు ఇస్తాము ఇక దేవుని యొక్క ధ్యానం కూడా కావాలి మనకి కాబట్టి దానికి ఏం చేద్దాం అనుకుంటే గనక నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ నవధాన్యాలు మనం తలుచుకొని ఏదైనా కోరిక ఉందా ఏదైనా చెడు ఉందా మనకంతా పోవాలని అనే నవధాన్యాలు నవగ్రహాలు మేము ఇలా పోసుకుంటూ నవగ్రహాలు చుట్టూ తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిక్షలు ఉదయం సమయంలో శనివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఉండాలి స్నానం చేయాలి ఎన్ని వారాలను చేసుకోవచ్చు ఈ వారమే కాదు ఎన్ని వారాలను చేసుకోవచ్చు ఇది ఏది మీకు అన్లిమిటెడ్ అనమాట పదకొండు తొమ్మిది ప్రదక్షిణాలు మినిమం చేయాలి ఇలా ఏదైనా ఖచ్చితంగా సానుకూల వాతావరణం మీకు లభిస్తుంది ఎవరికైనా సరే ఒక ఇద్దరు ముగ్గురికి అడుకునే వారికి బనానా పళ్ళు రెండు రెండు వల్ల ఒకటి ఎప్పుడు దానం ఇవ్వకూడదు రెండు రెండు పళ్ళు చొప్పున ఎవరికైనా దానం ఇస్తే కూడా ఖచ్చితంగా మంచి దానికి అవకాశం ఉంది విదేశీ ప్రయాణం కూడా చేసేదానికి అవకాశం ఉంది అరటి దానం ఇవ్వడం ద్వారా ఇంకా ఈ రకమైన ప్రయత్నం చేసుకుంటూ దేవుని యొక్క ధ్యానం చేసుకుంటూ గనక ఈ యొక్క మేష రాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అందులో రెండు వేల ఇరవై సంవత్సరంలో అదృష్టవంతులు అయ్యే రెండో సంవత్సరానికి వెళ్ళాలి మనం మనసు వచ్చే సంవత్సరానికి వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను అందులో ఈ నవంబర్ మాసం చాలా గొప్ప మాసం అందులో ప్రతి రాశి వరకు ఒక్కో మాసం కలిసి వస్తుంది కానీ మేష రాశి వారికి నవంబర్ మాసం బాగా కలిసి వస్తుంది కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేసుకొని రకాల సానుకూలైన గ్రహాలన్నీ మీ సానుకూలంగా ఉన్నాయి కాబట్టి చెప్పినట్టు రంగాలు అందులో ముందుకు వెళ్ళండి చిన్న చిన్న పరిహారాలు ప్రయత్నాలు చేసుకుని ముందుకు వెళ్ళవచ్చు అలాగా చేసుకుని ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా మీకు ఎదుగుదల బాగుంటుంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేసుకుని మా మొత్తం మీరు అదృష్టవంతులు అని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమనారాయణ